ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులు అందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు, స్వాగతాన్ని అందిస్తూ, ఈ రోజున ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులు అందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు, స్వాగతాన్ని అందిస్తూ, ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా కింద వర్తించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలైనటువంటి డిసీజులకు సంబంధించినటువంటి ఆపరేషన్లు, చికిత్సలు చేసుకున్న తరుణంలో అయినటువంటి ఖర్చుల్లో కొంత భాగాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి సంబంధించిన నిధి నుంచి మనందరి పేదవారి కోసం కొంత అమౌంట్ని వెచ్చిస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున తొమ్మిది వందల ముప్పై ఆరు అప్లికేషన్లు మన కావలి నియోజకవర్గానికి సంబంధించిన నా వద్దకు రావడం జరిగింది ఇప్పటి వరకు. అంటే నేను పదిహేను నెలలు పూర్తయింది. ఈ పదిహేను నెలలు అంటే నాలుగు వందల యాభై
ఐదు కోట్ల ఎనభై లక్షల ఇరవై ఆరు వేల నూట ముప్పై ఒక్క రూపాయలు మన కావలి శాసనసభ్యులు డేరింగ్ డాషింగ్ మరి అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఇక్కడ ప్రజలకు, పేద ప్రజలకు అందించడం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అప్పులు చేసుకుని వాళ్ళ యొక్క మరి ఆరోగ్యాన్ని చూపించుకునే దానికోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎన్నో మనం చూస్తూ ఉంటాం. అటువంటి వ్యక్తులకి మరి పెద్ద మనసు చేసుకుని దానికి.
రోజున సుమారుగా నలభై ఏడు మందికి ముప్పై లక్షల యాభై వేల ఐదు వందల ముప్పై ఒక్క రూపాయలు ఈ రోజున చెక్కుల రూపంలో ఎవరైతే పేదలు ఆరోగ్యపరంగా వారు కార్పొరేటెడ్ హాస్పిటల్స్ లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకున్నారో వారికి సహాయకారిగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మన కావలి నియోజకవర్గం నుంచి వెళ్ళినటువంటి ప్రతి చెక్కులు, ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా దగ్గరుండి మానిటరింగ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ నిధులు వచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి మన ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారికి ఈ సభా వేదికగా ముందు తెలుగు మన.
Krupa Nagar K Parvathi.
ఆ అమ్మాయి ఉద్యోగం ఏం చేస్తున్నా నాకు తెలియదు, కానీ ఇక్కడ ఉద్యోగం కంటే ఒక రెండు వేల సార్లు అడుగుంటాను.
Mary Kumari, Muthaluru S T.
Haribabu రా, అరే ఇదా. ఆ అమ్మాయిని కూడా సూచి
K Tulasi, Avileela అన్నగారి Paramesi one C. E Vineetha, Bethanipeta.
Sanjay.
అదేవిధంగా బోగోలు నీలపరెడ్డి చంద్రారెడ్డి, అల్లూరు అల్లూరు
ఓకే అన్న చంద్ర.
పెద్దపట్ట నాలుగు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు.
నెక్స్ట్ నీది మనోడు నెక్స్ట్ వస్తాను.
కావలి టౌను కావలి లేట్ ఆవుల వెంకటేశ్వర్లు వైఫ్ ఆఫ్ రాజ్యలక్ష్మి మనోహర్ గారు రిఫరెన్స్ డెబ్బై ఒక్క వేల రూపాయలు. ఆవుల అరుణమ్మ గారు వచ్చారా?